ఇక నుంచి ప్రతి ఒక్కరూ అంటే పెళ్ళైన దంపతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కనీసం ముగ్గురు పిల్లల్ని కనాలట. ముగ్గురేసి పిల్లల్ని కనండి, ఒక పిల్లోడి బాధ్యత అయితే మాత్రం మాదే అంటూ విహెచ్పిదే అంటూ ప్రవీణ్ తొగాడియా కీలక వ్యాఖ్యలు చేశారు. శక్తివంతమైన హిందూ దేశ నిర్మాణం కోసం హిందువుల జనాభా పెరగాలని కనుక ప్రతి హిందూ జంట ముగ్గురేసి పిల్లల్ని కనాలి అంటూ అంతర్జాతీయ విశ్వ హిందూ పరిషత్ సంస్థాపక అధ్యక్షుడు ప్రవీణ్ తొగాడియా పిలుపునిచ్చారట. మూడో బిడ్డ బాధ్యత, అలాగే చదువు, ఫీజులు తదితర బాధ్యతను విశ్వ హిందూ పరిషత్ తీసుకుంటుంది అని కూడా భరోసా ఇచ్చారట. హుబ్బల్లిలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. హిందువుల కోసం దేశవ్యాప్తంగా హెల్ప్ లైన్ ప్రారంభించామని, అడ్వకేట్ హెల్ప్ లైన్ పదివేల మంది డాక్టర్లతో హిందువుల రక్షణకు సలహాలు, సేవలు అందించే విభాగం కూడా పనిచేస్తున్నాయి అనేది. అంటే పిడికిలి బియ్యం పథకాన్ని ప్రారంభించారట. దేశంలో ఏ హిందువు ఆకలితో బాధపడకూడదు అనేది దీని లక్ష్యం. ప్రతి హిందువు రోజు గుప్పిడి బియ్యం పక్కకు తీసి వంట చేసుకోవాలి. ఆ బియ్యాన్ని నెలకోసారి హిందువులకు పంచాలని కోరారు. తద్వారా ఏ హిందువు ఆకలితో అలమటించరు అని ప్రవీణ్ తొగాడియా పిలుపునిచ్చారు. మొత్తానికి కీలకమైన నిర్ణయం ఇది. ఎందుకంటే నిజంగా హిందువుల సంఖ్య పెంచాలి అంటే హిందువుగా ఉండే ప్రతి ఒక్కరూ కూడా ముగ్గురు పిల్లల్ని కానీ ఇద్దరు పిల్లల్ని వాళ్ళు పెంచుకోవాలి. ఒక పిల్లాడి బాధ్యత మాత్రం ఖచ్చితంగా విహెచ్పి చూసుకుంటుందట. వాళ్ళని చదివించడం కానీ, వాళ్ళకి ఆరోగ్యపరంగా ఏమొచ్చినా, ఏ సమస్య వచ్చినా, వాళ్ళకి చదువుకు సంబంధించి, ఫీజులకు సంబంధించి వాళ్ళ బాధ్యత మొత్తం విహెచ్పిఏ చూసుకుంటుంది అనేది కీలక వ్యాఖ్యలు చేశారు. మరి ఎంతవరకు హిందువులు దీన్ని ఆచరిస్తారో చూద్దాం.